కావలి తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ రేపు 12:10 నా నామినేషన్ జరుగుతుందని, అభిమానులు ఈ ఎండకు ఎవరు ఇబ్బంది పడొద్దు అని, రావాల్సిన అవసరం లేదని, 4 మండలాల నాయకులు వస్తే సరిపోతుందని, తెలుగుదేశం పార్టీ అభిమానులు మద్దతుదారులు ఎవరు ఇబ్బంది పడవద్దని ఆయన అన్నారు.
అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సూచనలతో రేపటి రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ అభ్యర్థి అయిన నేను తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపైన రేపటి రోజున కావలి ఆర్డీఓ ఆఫీసులోని ఆర్ఓ ముందు నామినేషన్ పత్రాలను దాఖలు చేస్తున్నాం. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మీ ఆశీర్వాదాలు, మీ ఆశీస్సులు, మీ ఆలోచనలు ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆవశ్యకత కోసం, ఈ రాష్ట్ర సమస్యల్ని పరిష్కరించే దశగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మన బిడ్డల జీవితాలు, మన జీవితాలు, మన ప్రాంత అభ్యున్నతి, మన ప్రాంత అభివృద్ధి అన్నీ నెరవేరాలి. అది జరగాలంటే బాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆ సందర్భంలో రేపటి రోజున నన్ను కూడా బలపరిచి కావలి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి అయిన నన్ను మంచి మెజార్టీతో గెలిపించండి అని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ రేపటి రోజు నా నామినేషన్ నా జీవితంలో తొలి ఘట్టం. తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి నన్ను కావలి నియోజకవర్గం తరపున పోటీ చేస్తున్నటువంటి తొలి ఘట్టంలో రేపు నామినేషన్ పత్రాలను దాఖలు చేయడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ, బీజేపీ నాయకులందరూ, జనసేన సైనికులు, నాయకులు అందరూ కూడా సంఘీభావంగా రేపటి రోజున నన్ను ఆశీర్వదించడానికి అందరూ కూడా వస్తూ రేపటి రోజున ఎలక్షన్ రూల్స్ ప్రకారం 5 మంది సభ్యులు మాత్రమే ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి నేను ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయాలని ఒక ఆలోచనతో రాజకీయాలకు వచ్చా, నిడారంభరంగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చా, అంగులు ఆర్భాటాలతో రాజకీయాలు చేయాలనే ఆలోచన నాకు లేదు. కాబట్టి నేను చెప్పే మాట చేసే విధానం ఒకటిగానే ఉండాలనే ఆలోచనతో నేను నామినేషన్ కూడా నిడారంభరంగా వేయాలి. ఓన్లీ మా కార్యకర్తలు, నాయకులు, బీజేపీ, జనసేనకు సంబంధించి అందరం కూడా ఉదయాన్నే కావలిలోని మా ఇంటి వద్ద సమావేశం ఏర్పాటు చేసుకొని అందరి ఆశీస్సులతో 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల మధ్య మా ప్రపోజర్సు, క్యాండిడేట్గా నేను, మా నాయకులందరి సమక్షంలో సంతకాలు పెట్టి తర్వాత 12 గంటల 15 నిమిషాలకు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి కావలి ఆర్డీఓ ఆఫీస్లో 10 గంటల 20 నిమిషాలకు నేను దాఖలు చేస్తున్నాను. 12:20కి దాఖలు చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాకు ప్రతిపాదించిన వ్యక్తులుగా నిన్నటి వరకు కావలి నియోజకవర్గంలో ఎన్నో సేవలు తెలుగుదేశం పార్టీకి అందించి ఆయన త్యాగఫలంగా నాకు టికెట్ ఇచ్చిన మాలేపాటి సుబ్బానాయుడు గారు నన్ను ప్రపోజ్ చేస్తున్నాడు. ఆయన ప్రతిపాదించిన వ్యక్తిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. అదేవిధంగా రెండో సెట్టు కావలి పట్టణ అధ్యక్షులుగా ఎనలేని సేవలు చేసి ఈరోజు రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు రెండో ప్రతినిధిగా, అంటే రెండో సెట్కి ప్రపోజర్గా ఆయన పనిచేస్తున్నాడు. మూడు మహిళ శ్రీదేవి చౌదరి మహిళ తరపున ఆమె ప్రపోజ్ చేస్తూ రేపటి రోజున నేను 3 సెట్లు దాఖలు చేయటం కూడా జరుగుతుంది. ఈ సందర్భంలో ఈ రాష్ట్ర జనరల్ సెక్రటరీ బేదా రవిచంద్ర గారు, ఎక్స్ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి సివివి సత్యనారాయణ గారు, అదేవిధంగా సత్యం గారు, బీజేపీ భరత్ గారు, బ్రహ్మానందం గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా విచ్చేయటం కూడా జరుగుతుంది. అదేవిధంగా జనసేనకు సంబంధించి అలహరి సుధాకర్ రావు గారు, అదేవిధంగా సాయి గారు, ఇతర నాయకులందరూ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. 1+4 క్యాండిడేట్తో పాటు ప్రపోజర్స్తో కాకుండా ముగ్గురు మాత్రమే రావాల్సి ఉంటుంది. కాబట్టి రేపు రవిచంద్ర సూచనల మేరకు అక్కడికి వెళ్ళటం కూడా జరుగుతుంది. నాతో పాటుగా నా కుమార్తె దగుమాటి సంహిత నా తరపున డమ్మీ నామినేషన్ కూడా వేయటం జరుగుతుంది. దానికి శ్రీమతి అలేఖ్య గారు ప్రతిపాదకులుగా నా కూతుర్ని ఇప్పటి వరకు కావలి ప్రజలకు పరిచయం చేసి నిరంతరం ఆ పాపను ముందుకు నడిపిస్తూ ప్రజలు ఇంటింటికి ఓట్లని అడిగేదానికి అలేఖ్య నాయకత్వంలో నడుస్తుంది. ఆమె నాయకత్వంలో నా బిడ్డ నడుస్తుంది కాబట్టి నా బిడ్డకి ప్రపోజర్గా అలేఖ్య గారు, రెండో ప్రతిపాదకుడుగా ఆవుల రామకృష్ణ మత్స్యకారులు రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రపోజ్ చేస్తున్నారు. కాబట్టి మా బిడ్డ 2 అప్లికేషన్స్, నేను 3 అప్లికేషన్స్ రేపు దాఖలు చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, గత 10 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి 2 అవకాశాలు ఇచ్చి ఏ ఒక్క పని కూడా చేయకపోయినప్పటికీ కూడా ప్రజలు చాలా ఓర్పుతో నేర్పుతో ఎన్ని కష్టాలను కూడా ఓర్చుకొని గత 10 సంవత్సరాల నుంచి కావలి అభివృద్ధి పడకపోయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా మౌనం వహించారు. మేధా